అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
August పదిహేడు రెండు వేల ఇరవై ఐదు రోజున కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో D C C working president Komatireddy Padmakar Reddy గారు బీసీసీఎల్ జిల్లా చైర్మన్ పులి ఆంజనేయులు గౌడ్ గారితో కలిసి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో వీరితో పాటుగా డీసీసీ సెక్రటరీ సయ్యద్ జమాలుద్దీన్ గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వంగల విద్యాసాగర్ గారు, రాజిరెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు, నెల్లి నరేష్ గారు తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా D C C working president Komatireddy Padmakar Reddy గారు మాట్లాడుతూ కాళేశ్వరం కూలేశ్వరంగా మారిందని, నాణ్యత లేకుండా నిర్మించడంతో పిల్లర్లు కొంగిపోయి కూలే పరిస్థితిలో కాళేశ్వరం ప్రాజెక్టు ఉందని, గతంలో మా ప్రభుత్వం కట్టిన ప్రాజెక్టులు నాణ్యతతో కట్టడంతో నేటికీ చెక్కు చెదరకుండా ఉపయోగంలో ఉన్నాయని అన్నారు. ఈ సందర్భంగా పద్మాకర్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడుతున్నారు. వారి మాటలను విందాం.
మీడియా మిత్రులకు నమస్కారం. నిన్నటి రోజు చొప్పదండి నియోజకవర్గం, అదేవిధంగా రామడుగు మండలంలోని గాయత్రి పంప్ హౌస్ను మన మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ గారు సందర్శించడం జరిగింది. సందర్శించి అక్కడ వారు చెప్పేది ఏంటి అంటే, మూడు పిల్లర్లు మాత్రమే పొంగిపోయినాయని వారు చెప్పడం జరుగుతూ ఉంది. వాస్తవంగా అక్కడ మూడు పిల్లర్లు వంగినాయి, మిగిలిన పిల్లర్లు అన్నిటి కూడా పగులు వచ్చిందనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా చెప్పుకోదాల్సింది ఏంటంటే, కేసీఆర్ గారు ఏం చేసిందంటే తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్చిండు. తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్వాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? Number one question. ఎందుకు అంటే అక్కడైతే ముప్పై ఎనిమిది వేల కోట్లతోనే ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుందని ఆల్రెడీ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు తీర్మానం చేసి అక్కడ కొంచెం కాలువలు తవ్వడం, కొద్దిగా ప్రాజెక్ట్ వర్క్ చేయడం జరిగింది. అయినా కానీ కేసీఆర్ ఏం చేసిందంటే డబ్బులకు కక్కుర్తిపడి హండ్రెడ్ పర్సెంట్ ఇది, ఎందుకంటే రెండు ఎకరాలు ఉన్నోడు ఇలా రెండు వేల ఎకరాలు ఫామ్ హౌస్ ఏడికెళ్ళి వచ్చిందని కూడా ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఇలా ఈరోజు కేటీఆర్ గారికి ఫామ్ హౌస్ ఏడికెళ్ళి వచ్చినాయి. వినోద్ కుమార్ గారు కూడా వారికి ఢిల్లీలో కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, వారు కూడా లెక్కలైనటువంటి ఆస్తులు రావడం జరిగింది. అదేవిధంగా సుంకె రవిశంకర్ కూడా ఈరోజు ఈ ఆస్తులను ఎక్కడికి వెళ్ళి వచ్చినాయంటే సిరఫ్ ఓన్లీ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది మనం తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్చి నలభై వేలతో అయ్యేటువంటి ప్రాజెక్టును దాదాపు వాళ్ళే ఎస్టిమేషన్ వేసి ఈయన ప్రణాళిక సంఘం అధ్యక్షునిగా ఎనభై లక్షలకు ఈ యొక్క ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ చేద్దాం అనుకొని తర్వాత ఎనభై వేల నుంచి లక్ష నలభై వేల కోట్లకు దాన్ని పెంచడం జరిగింది. దానిలో దాదాపు లక్ష కోట్లు కమిషన్ తీసుకున్నారని అది జగమెరిగిన సత్యం. వాళ్ళు ఒకవేళ సిమెంట్ గిట్ట పోసి ఆ రోజు ప్రాజెక్టు నిర్మించినట్టయితే ఈరోజు అది కూలేదు కాదు, హండ్రెడ్ పర్సెంట్ అందులో బూడిద పోసి కట్టిందని కూడా ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున బల్లగుద్ది చెప్తా ఉన్నా. కావాలంటే మేము ఆ రోజు కూడా అక్టోబర్లో ఆ ప్రాజెక్టు వంగినప్పుడు నేను కావచ్చు, ఆంజనేయులు కావచ్చు, రాజిరెడ్డి గారు కావచ్చు, మేమందరం అక్కడ పోయి చూడడం కూడా జరిగింది. ఎక్కడ వలిగింది, ఏడ వలిగింది మొత్తం చూసినాం. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, ఈరోజు ఎల్లంపల్లి ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు కట్టింది. ఆ ప్రాజెక్టు నుంచే ఈరోజు గాయత్రి పంప్ హౌస్ కావచ్చు, నందిమేడారం కావచ్చు, లేదంటే మనం అక్కడ కొండపోచమ్మ కావచ్చు, లేకపోతే హరీష్ రావు గెస్ట్ హౌస్ అటువంటి రంగసాయి గారు కావచ్చు, ఏ ప్రాజెక్టుకైనా పోయే ప్రతి చుక్క ఈరోజు ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుంచే పోతుంది కానీ కేసీఆర్ కట్టినటువంటి మన కాళేశ్వరం ప్రాజెక్ట్ కాదు, అన్నారం ప్రాజెక్ట్ కాదు, సుందిల్ల ప్రాజెక్ట్ కాదు అని సందర్భాన్ని తెలియజేస్తాను. మొత్తం మోసం చేసిండు. ఆయన కట్టినటువంటి మూడు ప్రాజెక్టులు మొత్తం అది కాళేశ్వరం అది కూలేశ్వరం అయిపోయింది. రాజశేఖర రెడ్డి కట్టినటువంటి ప్రాజెక్టుల ద్వారానే ఈరోజు నీళ్లు అనేది కొండపోచమ్మకు పోతా ఉన్నాయి. అదేవిధంగా రంగసాయక నగర్ సిద్దిపేటకు పోతా ఉన్నాయి. ఇంకా ఎక్కడ చూసినా కానీ మల్లన్న సాగర్ మన కొమిరేలి మల్లన్న దగ్గర కూడా ఈరోజు కేసీఆర్ ఫామ్ హౌస్ పోయే నీళ్ళు కూడా ఈరోజు మన ఎల్లంపల్లి ప్రాజెక్టు నీళ్ళే. అది కడెం ప్రాజెక్టు ఎత్తినట్టయితేనే అక్కడ నీళ్ళన్నీ ఈరోజు ఎల్లంపల్లికి వచ్చి ఎల్లంపల్లి నుంచి ఎత్తిపోతాను. ఈ ఎత్తిపోతల పథకం అనేది అప్పుడు ఉన్నటువంటి నిపుణులు తెలియదా? నాగార్జున సాగర్ కట్టినటువంటి నిపుణులు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, అదేవిధంగా నాగార్జున సాగర్ కట్టినాం, శ్రీరామ్ సాగర్ కట్టినాం, శ్రీశైలం కట్టినాం, ప్రియదర్శిని ప్రాజెక్టు కట్టినాం. ఇట్లా మేము చెప్పుకుంటా పోతా అంటే ఎన్నో ప్రాజెక్టులు, దాదాపు డిండి ప్రాజెక్టు కావచ్చు, ఇట్లా చెప్పుకుంటా పోతే ఒక యాభై ప్రాజెక్టులు కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు నిర్మించింది. ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా ఫెయిల్యూర్ అయిందా? ఎందుకు కాలేదంటే మేము సిమెంట్ పోసి బ్రహ్మాండంగా గట్టిగా కట్టినాం. వాళ్ళు ఏమైనా కానీ ఉసికే బూడిద పోసి కట్టింది కాబట్టి ఆ ప్రాజెక్టు కూలిపోయింది. అది కాళేశ్వరం కాదు, అది కూలేశ్వరం. దయచేసి ఇప్పటికి కూడా టీఆర్ఎస్ పార్టీలు గుర్తుంచుకోవాల్సిన విషయం చెప్తా ఉన్నా. ఎందుకంటే వినోద్ కుమార్ గారు మేధావే, కాకపోతే ఏంటంటే ప్రణాళిక సంఘం అధ్యక్షుడు ఉన్నాడు కాబట్టి ఆయన కూడా ఏమైనా ఆమ్యామ్యాలు రావచ్చు. అందుకే ఆ పది సంవత్సరాలు ఆయన నోరు మూసుకొని ఉన్నాడు. ఇవాళ మన చొప్పదండి నియోజకవర్గం నుంచి మాట్లాడతాను. దయచేసి వినోద్ కుమార్ గారు, మీరు మేధావి అని తెలుసు, మీరు కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసినని తెలుసు, టీఆర్ఎస్ పార్టీ విధానకర్త అని తెలుసు. ఈ విధానాలన్నీ చేసి టీఆర్ఎస్ తెలంగాణ కొరకు కొట్లాడింది కావచ్చు, కానీ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత పది సంవత్సరాలు దోచుకున్నది టీఆర్ఎస్ పార్టీ నాయకులు కాదా అని అడుగుతా ఉన్నా. ఇలా మీ ఆస్తులు పెరిగినాయి, మీరు రాజకీయంగా ఉన్నప్పటికీ పెరిగినాయా, లేకపోతే ఇంకేమైనా మీరు ఏమైనా వ్యాపారాలు చేసి పెంచిరా? నాకు తెలియక అడుగుతా, కేసీఆర్కి ఏమైనా వ్యాపారం ఉందా, కేటీఆర్కి ఏమైనా వ్యాపారం ఉందా, మీకేమైనా వ్యాపారాలు ఉన్నాయా? మరి ఏ వ్యాపారం చేసి డబ్బులు సంపాదించారు? మీకు చొప్పదండికి వచ్చే అర్హత లేదు. మీరు ఎంపీగా పోటీ చేసినప్పుడు కరీంనగర్లో మేమందరం, మీది వరంగల్ హన్మకొండ జిల్లా అయినా కానీ నిన్ను మేము కడుపులో పెట్టుకొని మేము గెలిపించుకోవడం జరిగింది. ఆ తర్వాత మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని తిట్టడం తప్ప, పొన్నం ప్రభాకర్ తిట్టడం తప్ప మీరు చేసింది ఏమున్నది? ఈ ఐదు సంవత్సరాలు నువ్వు ఎంపీగా ఉండి ఇంకొక ఐదు సంవత్సరాలు ప్రణాళిక సంఘం అధ్యక్షునిగా ఉండి కరీంనగర్ జిల్లాకు నువ్వు చేసిన ఏదైనా ఒక గొప్ప ప్రాజెక్టు కావచ్చు, గొప్ప పని ఉంటే చెప్పాల్సిందిగా వినోద్ కుమార్ గారిని అడుగుతా ఉన్నా. గతంలో మేము సుంకె రవిశంకర్ గారి గురించి చాలాసార్లు విమర్శించాము. ఎందుకంటే సుంకె రవిశంకర్ అంటే ఆయన గాలిలో వచ్చిండు, ఎమ్మెల్యే అయింది అనేది గతంలో మేము చెప్పినాం, మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం. కాకపోతే సుంకె రవిశంకర్ అంటే సరే ఆయన ముచ్చట వదిలేద్దాం, మీరు మేధావి, మీరు ఎట్లా మాట్లాడతామని సందర్భంగా అడుగుతా ఉన్నాం. నీకు గాయత్రి పంపాల్సి వచ్చే హక్కే లేదు, అర్థమైందా? ఎందుకంటే మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే మొత్తం నాశనం చేసారు. ఈరోజు ఇంత ప్రాజెక్టులు పుణ్యమా అని నడుస్తుంది అంటే అది రాజశేఖర్ రెడ్డి పేరు చెప్పుకోక తప్పదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. భవిష్యత్తులో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చెప్తాడు, అవునా కాళేశ్వరం కాదు అది కూలేశ్వరం, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. రేవంత్ రెడ్డి ఎక్కడ అబద్ధం ఆడతలేడు. మాకు తెలియదా గాయత్రి పంప ఎక్కడ ఉందనేది? రేవంత్ రెడ్డి తెలియదా గాయత్రి పంప ఎక్కడ ఉందనేది? రేవంత్ రెడ్డి రాలేదా? కరీంనగర్ జిల్లాకు రాలేదా? పంపు చూడలేదా? అక్కడ హెలికాప్టర్ దిగలేదా? అన్నీ చూసిండు ఆయన. నారాయణపేట రిజర్వాయర్ నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయని మాకు తెలియదా?
నీకేం తెలుసా? మాతో కూడా పది సంవత్సరాలు పరిపాలించాం, మేము యాభై సంవత్సరాలు పరిపాలించాం. ఏ ప్రాజెక్ట్ ఎక్కడ ఉన్నది, ఏ కాలువ ఎక్కడ ఉన్నది, ఏ సెలయేరు ఎక్కడ ఉన్నది, ఏ కుంట ఎక్కడ ఉన్నది మాకు సర్వం తెలుసు. ఈ కాళేశ్వరం కూలిపోయినా కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలో అన్నిటికంటే ఎక్కువ వరి పండించిన రాష్ట్రం ఏదైనా ఉందంటే అది తెలంగాణ రాష్ట్రం అని కూడా అది జగమెరిగిన సత్యం. మిస్టర్ వినోద్ కుమార్ గారు, మీరు చెప్పాల్సిన అవసరం లేదు. మీకు నీళ్ళ నాలెడ్జ్ ఉన్నదా లేదా అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు లేదని ఎవరైనా చెప్తారు. కానీ కాంగ్రెస్ పార్టీ కట్టిందే ప్రాజెక్టు, ఉన్నదే ప్రాజెక్టు. అర్థమైందా? కాంగ్రెస్ పార్టీకి మాకు నీళ్ళు ఎట్లా ఇవ్వాలి, రైతులను ఎట్లా కాపాడుకోవాలో మాకు తెలుసు. రైతులకు ఆ రోజు రైతు రుణమాఫీ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ, మొన్న కూడా రైతు రుణమాఫీ చేసినాం. మేము ప్రతి ఒక్క కార్యక్రమాలు రైతుకు చేదోడు వాదోడుగా ఉన్నాం. మొన్న మేము నీళ్ళు ఇస్తామని చెప్పినాక శంకర శంకర్ పొద్దుకి ప్రెస్ మీట్ పెట్టి ఏమంటాడు, మేము చేత నీళ్ళు ఇవ్వకపోతే మీ సంగతి చూస్తా అంటాడు. మాకు తెలియదా నీళ్ళు రైతుల గురించి మాకు తెలియదా? నువ్వెంత చిట్కలేసేది, మాకు కూడా చిట్కలు. మిమ్మల్ని అందుకే ప్రజలు ఓడించారు. దయచేసి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, వినోద్ కుమార్ గారు కావచ్చు, సుంకర శంకర్ గారు కావచ్చు, మీరు ఇంకా భూత భవిష్యత్ వర్తమాన కాలంలో టీఆర్ఎస్ పార్టీ వచ్చేది లేదు, అధికారంలోకి వచ్చేది లేదు. దయచేసి మీరు కూడా రాజకీయాలు పనిచేసి హ్యాపీగా ఇంటిగా ఉండాల్సిందిగా నేను మా యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున, డీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ తరఫున నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. దయచేసి రాజకీయాలు బంద్ చేయండి. జై హింద్, జై కాంగ్రెస్. చాలా.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force colleges Karimnagar, Paramita schools Mankammathota Padmanagar Karimnagar, S V J C colleges Tirutopalle Karimnagar, Tejas colleges and defence academy Kothapalli Karimnagar, Sri Chaitanya colleges Karimnagar, Saint George international C B S E school Kothapalli, Paradise schools Rekurthi Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, the Oxford schools Ramnagar Kamanpur Karimnagar, Bansal classes junior colleges court చౌరస్తా Rekurthi Karimnagar, Trinity colleges Karimnagar, Atom coaching and tuitions housing board చౌరస్తా కరీంనగర్. మరిన్ని వార్తలు వార్తా కథనాలకు మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. కార్యక్రమము సమాప్తము. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.